అందరికీ నమస్కారం. నా పేరు గోర్రాజు చౌదరి, నందరాడ PACS chairman, Nandarada గ్రామం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ టీడీపీ తరఫున ఇచ్చినందుకు మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి మనిషికి జిల్లా టీడీపీ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు సంతోషం. ఇవాళ తెలుగుదేశం కేడర్ రాజానగరం నియోజకవర్గంలో అందరూ కూడా ఈరోజు పండగ దినం కింద చేసుకుంటున్నారు. ప్రతి కార్యకర్త కూడా చాలా సంతోషంగా గొప్ప ర్యాలీతో ఆయన్ని ఎయిర్పోర్ట్ నుంచి పార్టీ ఆఫీస్ దగ్గర తీసుకొస్తాం జరిగింది. అలాంటి మంచి మనిషి బొడ్డు వెంకటరామ చౌదరి గారు రాజానగరం నియోజకవర్గానికి ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చెందించి మంచి బత్తుల బలరామకృష్ణ గారు విజయం కోసం ప్రతి కార్యకర్తను కూడా ప్రతిరోజు కూడా మానిటరేట్ చేసి మంచి మెజార్టీతో రప్పించి, అలాగే ఈ 2 సంవత్సరాల కాలంలో ఆయన రుడా చైర్మన్ కింద ఉన్న ఈరోజు కూడా రాజానగరం నియోజకవర్గం కేడర్ను కానీ కార్యకర్తలను కానీ ఎవరిని కూడా ఫాలోఅప్ చేసుకుంటూ ఎవరిని వదలకుండా కూడా ఎప్పుడు ప్రతి విషయం చిన్న ఫోన్ చేసినా సరే స్పందించి ప్రతి సమస్యను కూడా ఆయన నాది అని చెప్పి ముందుకొచ్చి చేసిన వ్యక్తికి ఈరోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం కేడర్ అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, రుడా చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి, రాజానగరం ఇన్ఛార్జి గారికి తెలుగుదేశం ఈస్ట్ గోదావరి జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ గోలు రాజు చౌదరి, నందరాడ PACS chairman.
నమస్కారం. నా పేరు కోయిలమూడి వెంకటదొర, నందరాడ పోలవరం కాలువ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడని గతంలో మన బొడ్డు వెంకటరావు చౌదరి గారికి రుడా చైర్మన్ పదవితో పాటు మన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా, ఈస్ట్ గోదావరి జిల్లా ప్రెసిడెంట్గా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పదవినిచ్చి మమ్మల్ని అందరినీ చాలా ఆనందపరిచారు. దానితో పాటు మా కార్యకర్తలు అందరూ కూడా ఈయన పదవి రాలేదని గతంలో అందరం కూడా ఒక బాధాకరమైన విషయంగా ఉండేది. ఈ రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ పదవి ఇచ్చి మా కార్యకర్తల్లోనూ మా తెలుగుదేశం కేడర్లోనూ ఒక జోషిని నింపి మన రాబోయే ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాబోయే మన ఈ పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమానికైనా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి దగ్గరుండి నడిపించి మన ఈ పదవి ఇచ్చినందుకు గాను మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి ఈ కార్యకర్తలందరూ కూడా ఎన్నంటూ ఉండి మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మమ్మల్ని అందరినీ కూడా చాలా ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.